ఎంఈఓ టు నాగేషప్ప దుర్వినియోగం చేసిన నిధులు ఇవ్వకుండానే ప్రొసీడింగ్ ఆర్డర్ ఇచ్చిన జిల్లా విద్యాశాఖ అధికారి నిర్ణయాన్ని ఏఐఎస్ఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి ఎస్ ఈరేష్ ఖండించారు. ఈ సందర్భంగా వారు విలేకరుల సమావేశం నిర్వహించి మాట్లాడుతూ కోసిగి మండలం విద్యాశాఖ అధికారిగా నాగేషప్ప విధులు నిర్వర్తించారు. ఆయన వివిధ గ్రామాల్లో నిర్వర్తించిన స్టేట్ ఎడ్యుకేషన్ అచీవ్మెంట్ సర్వీస్ నిధులు పూర్తిగా దుర్వినియోగం చేశారు. అలాగే విద్యార్థి పాఠ్య పుస్తకాలు, బ్యాగులు, యూనిఫామ్లు, కిట్లు పాఠశాలలకు సరఫరా చేయడం కొరకు ట్రాన్స్పోర్ట్ రవాణా సౌకర్యం కొరకు ప్రధానోపాధ్యాయులకు అందించాల్సిన ట్రావెల్స్ నిధులు, స్టేట్ ఎడ్యుకేషన్ అచీవ్మెంట్ సర్వీస్ నిధులు ఉపాధ్యాయులకు, డిగ్రీ విద్యార్థులకు ఇవ్వకుండా నిధులు మొత్తం అవకతవకలు చేయడంతో జిల్లా విద్యాశాఖ అధికారి డీఈఓ గారే ఆయనను సస్పెండ్ చేశారు. అవకతవకలు చేసిన నిధులు పూర్తిగా రికవరీ చేసుకుని స్టేట్ ఎడ్యుకేషన్ అచీవ్మెంట్ సర్వీస్కు హాజరైన విద్యార్థులకు ట్రాన్స్పోర్ట్ వాహనాల కొరకు ప్రభుత్వం ఇచ్చిన నిధులు ఉపాధ్యాయులకు, విద్యార్థులకు ఇవ్వకుండానే డీఈఓ గారు ఎంఈఓ టు నాగేశప్పను చిప్పగిరి మండలానికి ఎంఈఓగా పోస్టింగ్ ఆర్డర్ ఇష్యూ చేయడం సిగ్గుచేటన్నారు. ఇప్పటికైనా జిల్లా విద్యాశాఖ అధికారులు వారితో నిధులను పూర్తిగా రికవరీ చేసుకుని ట్రావెల్స్ నిధులు ఉపాధ్యాయులకు ఇప్పించేలా, స్టేట్ ఎడ్యుకేషన్ అచీవ్మెంట్ సర్వీస్ నిధులు హాజరైన విద్యార్థులకు నిధులు అందించేలా చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో జిల్లా విద్యాశాఖ అధికారి నిర్ణయాన్ని నిరసిస్తూ డీఈఓ కార్యాలయం ముట్టడిస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ మండల కార్యదర్శి అంజీ, మండల ఉపాధ్యక్షుడు దివాకర్, ఆనంద్, నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి అవినీతి అక్రమాలకు పాల్పడుతూ సస్పెండ్ అయినటువంటి ఎంఈఓ టు నాగేశప్ప గారికి నిన్నటి రోజున మరి మూడవ తేదీ ప్రొసీడింగ్స్ ఆర్డర్స్ మరి ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ ఎందువలన సస్పెండ్ అయ్యారో మరి వాటి నిధులు మరి జమ చేయకుండా ఆయనకు ప్రొసీడింగ్స్ ఆర్డర్ ఇవ్వడాన్ని మరి ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా DO గారిని ఖండిస్తున్నాం. ఈరోజు మరి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే మరి సెస్ ఉపయోగించుకున్నారో విద్యార్థుల ద్వారా, మరి ఆ విద్యార్థులకు ఇవ్వాల్సిన నిధులు ఇవ్వకోకుండా మరి స్వాహా చేసినటువంటి ఎంఈఓ నాగేశప్ప గారు, మరి అదే విధంగా పాఠశాలలకు పాఠ్యం పుస్తకాలు కిట్లు పంపిణీ చేయడానికి రవాణా సౌకర్యం కొరకు ఇచ్చినటువంటి నిధులను దుర్వినియోగం చేసి మరి సస్పెండ్ అయ్యారు. మరి అలాంటి సస్పెండ్ అయిన వ్యక్తి ద్వారా ఆ డబ్బులు రికవరీ చేసుకోకుండా పూర్తిగా విచారణ చేసి మరి ఆ వ్యక్తి పైన సస్పెండ్ చేయడం జరిగింది. మరి సస్పెండ్ చేసిన తర్వాత ఆ డబ్బులు రికవరీ చేసుకోవాలి, కానీ మరి ఆ రికవరీ చేసుకోక మునిపే మరి ఆయనకి వేరే చోట చిప్పగిరి మండలంలో మరి పోస్టింగ్స్ ఆర్డర్ ఇవ్వడం మేము ఏఐఎస్ఎఫ్ గా తీవ్రంగా ఖండిస్తున్నాం. తక్షణమే మరి ఏవైతే నిధులు ఉపయోగించుకున్నారో ఆ నిధులు మరి ఇవ్వాల్సినటువంటి వారికి ఉపాధ్యాయులకు, మరి అలాగే డిగ్రీ విద్యార్థులు సెస్ కోసం ఉపయోగించుకున్నటువంటి విద్యార్థులకు తక్షణమే ఇవ్వాలని చెప్పేసి అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ గా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో DO కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, నా పేరు ఈరేష్, ఏఐఎస్ఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి.